YSRCP అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో మూడవ రోజు సోమవారం కూడా బిజీ బిజీగా గడిపారు. వివిధ ప్రాంతాల నుండి క్యాంపు కార్యాలయానికి భారీగా తరలివచ్చిన పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు స్థానికులతో ఆప్యాయంగా మాట్లాడారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్నారు. వైఎస్ జగన్ పులివెందుల్లో ఉన్నారని తెలుసుకుని రాయలసీమలోని ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు, అభిమానులు తరలివచ్చారు. అందరితోనూ ఓపికగా మాట్లాడారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పలువురు నేతలను పేరు పేరున పలకరించి వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. ప్రజల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. కార్యాలయ ఆవరణలో ఎక్కడ చూసినా జనం భారీగా కనిపించారు. వైఎస్ఆర్సీపీ పట్ల ప్రజలకు సంపూర్ణ విశ్వాసం ఉందని, మనం చేసిన మంచి అందరికీ తెలుసని, ప్రజల గుండెలో అది చిరస్థాయిగా ఉండిపోతుందని, తప్పకుండా ప్రజలు మళ్లీ తమకు పట్టం కడతారని, ఎవరూ అధైర్యపడొద్దు, అండగా ఉంటామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు ధైర్యం చెప్పారు. పులివెందుల నారాయణ పాఠశాల సమీపంలోని పురుషోత్తం నగర్ కాలనీలో నివాసం ఉంటున్న దివంగత మాజీ ఎమ్మెల్యే పురుషోత్తమరెడ్డి కుమారుడు మైకేల్ వర్ధంతి కార్యక్రమం ఇటీవల జరిగింది. అప్పట్లో రాలేకపోయిన YS Jagan Kadapa MP YS Avinash రెడ్డితో కలిసి సోమవారం ఉదయం మైకేల్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మైకేల్ సతీమణి అమూల్యరాణి, కుమారుడు వినీత్లను ఓదార్చారు. సమీప బంధువు నర్రెడ్డి సంగిరెడ్డి మృతి చెందారని తెలిసి మున్సిపల్ కార్యాలయం సమీపంలోని వారి ఇంటికి వెళ్లారు. వైఎస్ జగన్తో పాటు ఆయన సతీమణి YS Bharathi Reddy, Kadapa MP YS Avinash Reddy, YS Manohar రెడ్డిలు నివాళులర్పించారు. భౌతిక కాయం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి సంగిరెడ్డి భార్య సత్యవతి, కుమారులు సుధాకర్ రెడ్డి, సునీల్ రెడ్డిలను జగన్ దంపతులు ఓదార్చారు. ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులతో పాటు చవ్వా సుదర్శన్ రెడ్డి, మిట్టా కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం 3 రోజుల పులివెందుల పర్యటన ముగించుకుని బెంగళూరు బయలుదేరి వెళ్లారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో మూడవ రోజు సోమవారం కూడా బిజీ బిజీగా గడిపారు. వివిధ ప్రాంతాల నుండి క్యాంపు కార్యాలయానికి భారీగా తరలివచ్చిన పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు స్థానికులతో ఆప్యాయంగా మాట్లాడారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్నారు. వైఎస్ జగన్ పులివెందుల్లో ఉన్నారని తెలుసుకుని రాయలసీమలోని ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు, అభిమానులు తరలివచ్చారు. అందరితోనూ ఓపికగా మాట్లాడారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పలువురు నేతలను పేరు పేరున పలకరించి వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. ప్రజల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. కార్యాలయ ఆవరణలో ఎక్కడ చూసినా జనం భారీగా కనిపించారు. వైఎస్ఆర్సీపీ పట్ల ప్రజలకు సంపూర్ణ విశ్వాసం ఉందని, మనం చేసిన మంచి అందరికీ తెలుసని, ప్రజల గుండెలో అది చిరస్థాయిగా ఉండిపోతుందని, తప్పకుండా ప్రజలు మళ్లీ తమకు పట్టం కడతారని, ఎవరూ అధైర్యపడొద్దు, అండగా ఉంటామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు ధైర్యం చెప్పారు.